పేద వర్గాలైన వృద్ధులు, దివ్యాంగులకు ఇచ్చే పింఛన్ ను వైసీపీ రాజకీయం చేస్తోంది. మార్చి 15 నుండి 30 తేదీలో ఆసరా విద్యా దీవెన పథకాలకు జగన్ రెడ్డి తాబేదారులకు 14,000 కోట్ల రూపాయలు ఎన్నికల కోడ్ని ఉల్లంఘించి కట్టబెట్టారు. ప్రజలు జగన్ రెడ్డిని దోషిగా నిర్ణయించాలి.
జగన్ రెడ్డి రాజీనామా చేసి గవర్నర్కు పాలన అప్పగిస్తే గవర్నర్ నిష్పక్షపాతంగా పాలన సాగిస్తారు. వివిధ రాజకీయ పార్టీలు ఓటు కోసం పట్టుపడుతుంటే నిమ్మగడ్డ రమేష్ కుమార్ పై నిందలు వేస్తున్నారు. వాలంటీర్ల మీద ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకుంటే tdp, janasena పార్టీలను ప్రజల వద్ద దోషిగా చేయాలని ప్రయత్నిస్తున్నారు. tdp, janasena, bjp కూటమి కలయికతో వైసీపీకి ఓటమి భయం పట్టుకుంది. పింఛనుదారులను, దివ్యాంగులను రెచ్చగొట్టి లబ్ధి పొందాలని వైసీపీ దుష్ట ప్రచారం చేస్తుంది. మార్చి 29న ఆర్బీఐ వద్ద బాండ్లు తాకట్టు పెట్టి 400 కోట్లు తీసుకుంటే సీఎస్ జవహర్ రెడ్డి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. సచివాలయ సిబ్బంది వీఆర్ఏల ద్వారా పింఛన్ల పంపిణీ జీవో ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించారు.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మార్చి 15 నుంచి 30వ తారీఖు లోపల వివిధ ప్రభుత్వ కార్యక్రమాలకి అత్యవసర ప్రాధాన్యత కలిగిన సంబంధిత శాఖలకి ఖర్చు చేయవలసిన నిధుల్ని తన తాబేదారులైన కాంట్రాక్టర్లకి సుమారు 14,000 కోట్ల రూపాయలు ఎన్నికల కోడ్కి ఉల్లంఘించి అపహాస్యం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రజలు దోషిగా నిర్ణయించాలని మాట్లాడుతూ ఉన్నాను. ఈరోజు ఎన్నికల కమిషన్కి వివిధ రాజకీయ పార్టీలతో పాటు ఓటు యొక్క విశ్వాసాన్ని కోల్పోతున్న సందర్భంగా ఓటు కోసం పోట్లాడుతున్న నిమ్మగడ్డ రమేష్ ఇచ్చిన పిటిషన్ ఆధారంగా చేసుకుని వాలంటీర్ల మీద ఎలక్షన్ కమిషన్ నిర్ణయాన్ని ఎలక్షన్ కమిషన్ తీసుకుంటే ఇటు తెలుగుదేశం పార్టీని, janasena పార్టీని ప్రజల దగ్గర దోషం చేయాలనే ఆ ప్రయత్నం వైఎస్ఆర్ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ చేస్తున్న విధానాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఈరోజు ఎన్డీఏ భాగస్వామిగా Bharatiya Janata Party, Janasena party, Telugu Desam party ఎన్నికల్లో సంఘటితంగా పోటీ చేస్తున్న సందర్భంగా ఓటమి భయం పట్టుకొని ఈరోజు పెన్షన్దారులు బూటకాల కబుర్లు చెబుతూ, అలాగే వికలాంగుల్ని రెచ్చగొట్టే విధంగా మీ ఇంటికి మేము పెన్షన్ ఇస్తున్నాము, దీన్ని అడ్డుకట్టేసిన తెలుగుదేశం పార్టీ, అడ్డుకట్టేసింది janasena పార్టీ అని చెప్పడం మీ ఓటమిని అంగీకరిస్తున్నట్టు భావిస్తూ ఉన్నాం.